ఆంధ్రప్రదేశ్లో ఉల్లి రైతులకు పెద్ద ఊరట కలిగించే నిర్ణయం తీసుకుంది రాష్ట్ర ప్రభుత్వం. ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు కేంద్రం విపత్తు నిర్వహణ నిధుల కింద హెక్టారుకు 17,500 మాత్రమే అందిస్తుందని వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు తెలిపారు. కానీ రాష్ట్ర ప్రభుత్వం రైతుల పక్షాన నిలిచి ఉల్లి పండించే ప్రతి రైతుకు హెక్టారుకు 50,000 నష్టపరిహారం అందించాలని నిర్ణయించిందని ప్రకటించారు. ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఊహించని నిర్ణయం తీసుకున్నారని, రైతుల పక్షాన చారిత్రాత్మకంగా నిలిచే ఈ చర్యకు తన తరపున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నానని మంత్రి అచ్చెన్నాయుడు పేర్కొన్నారు.
ఇప్పటి వరకు ప్రకృతి విపత్తు వస్తే డిజాస్టర్ మేనేజ్మెంట్ కింద కేంద్ర ప్రభుత్వం ఉల్లి పంటకి ఒక హెక్టార్కి 17,500 రూపాయలు ఇస్తుంది. కానీ మన ముఖ్యమంత్రి గారు ఎవరైతే ఉల్లి పండించారో పండించినటువంటి ప్రతి రైతుకి హెక్టార్కి 50,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం చేసింది. ఇది నభూతో నభవిష్యత్, ఎవ్వరూ ఊహించని విధంగా, ఊహకందని విధంగా ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకున్నారు. ఆయనకి వ్యవసాయ శాఖ మంత్రిగా హృదయపూర్వకంగా నేను అభినందిస్తున్నాను. గతంలో మీరు ఏ ప్రభుత్వాలు చూసినా సరే.